16,100 సుదతులు నెలమడు నీకు సొంపుగ భార్యల్ విదితంబుగ బహురూపుల వదలక రమయంతు బౌరవసుధను కృష్ణ. శ్రీకృష్ణస్వామికి 16,000 మంది భార్యల, ఆ పైన ఓ నూరుగురు, ఆ పైన ఓ 8 మంది, అంటే 16,108 మంది భార్యలు ఉన్నారయ్యా నీకు. వాళ్ళందరితో అన్ని రూపాలు ధరించి శ్రీకృష్ణ పరమాత్మ మహామహిమాన్వితుడైనటువంటి వాడు. చిన్నతనంలో గోపికమ్మలందరూ రాసక్రీడల కోసం బయలుదేరి వచ్చారు కృష్ణుని యందు ప్రేమతో. నారీ నారీ నడుమ మురారి, ఒకవైపు ఒక అమ్మాయి, మధ్యలో కృష్ణుడు, మరోవైపు మరో అమ్మాయి, ఆ పక్కనే మళ్ళీ కృష్ణుడు. ఏకరూపుడైనటువంటి ఆ స్వామి అనేకానేకములైనటువంటి కృష్ణాది రూపములను ధరించినటువంటి వాడై ఆనాడు చిన్నతనంలోనే వాళ్ళని ఆనందపరిచాడు. 16,000 మంది గోపికలతో రమించడం అనేటువంటిది పెద్ద విషయం కాదు, అది నీకు ఒక క్రీడతో సమానమైనటువంటిది కదా కృష్ణస్వామి. 16,100 సుదతులు నెలమండ్రు నీకు సొంపుగ భార్యల్ విదితంబుగ బహురూపుల వదలక రమయంతు వౌరా వసుధను కృష్ణ.